ఈరోజు ఆంధ్ర మహిళా మండలి ఇన్నర్ వీల్ ఆధ్వర్యంలో ఓం సాయిరాం చారిటీస్లో వృద్ధులకు అన్నదాన కార్యక్రమం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు డాక్టర్ తనూజ మహీధర్ రెడ్డి గారి వివాహ వార్షికోత్సవం సందర్భంగా వాళ్ళకి అన్నదాన కార్యక్రమం చేశారు. దీనికిలో పాల్గొన్న వారు డాక్టర్ రోహిణి, ఆంధ్ర మహిళా మండలి అధ్యక్షురాలు, inner wheel president Tanuja, secretary Anitha, doctor Jayalakshmi, Jeevani, doctor Tanuja గారి కుమారుడు అన్వేష్ పాల్గొన్నారు.
వెంటనేనా? సరే, అటైతే chicken biryani, veg.
Madam, Kalyani madam.
ఏమై అంతలా డాక్టర్ అమ్మవి లేదు లేదని తలకాయ చెప్తావు? ఎంతమందితో మాట్లాడతావు రోజుకు? 100 మందితో? ఆ?
ప్రసాదన్నా.
కప్పులో పోయాలేమో పాయసం చూడు. దొండకాయ. మెను నువ్వే చెప్తావా?
సాంబార్ డైలీ పెడతాం మేడం, ఇలాంటప్పుడే పెడతాం.
ఎందుకు అంత సాంబార్ చేశారు పలసంగా? కొద్దిగా చిక్కగా కొద్దిగా చేయమని.
కలబెడితే వృద్ధాశ్రమానికి తనూజ మేడం గారి పెళ్లి రోజు సందర్భంగా ఆ మేడం గారికి వృద్ధాశ్రమం ద్వారా పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాము. ఎక్కడో ఏదో చేయకుండా ఇలాంటి పేద వృద్ధులందరికీ అన్నదానం చేసిన దానికి ఆ మేడం గారి కుటుంబ సభ్యులందరికీ చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అలాగే రోహిణి మేడం గారు కూడా మన మాకు ఒక ఆపరేషన్ చేయించారు. డబ్బులు కూడా తీసుకోకుండా సహాయం చేసిన దానికి ఆ మేడం గారికి కూడా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
ఒక నిమిషం ఉండు మణి. తనూజ వాళ్ళ బాబు డాక్టర్ అన్వేష్ వచ్చారు. ఆయన సర్జన్ ఇప్పుడు. ఆయన కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. అంతకు ముందర కూడా 2-3 ప్రోగ్రామ్స్ కూడా వచ్చున్నాడు. ఇలాంటివన్నీ చూసి స్ఫూర్తి పొంది నువ్వు కూడా ఫ్యూచర్లో ఇలాంటి కార్యక్రమాలు చేయాలని కూడా మేమందరం కూడా కోరుకుంటున్నాం.
సందర్భంగా వృద్ధాశ్రమంలో అన్నదానం చేస్తున్నాము. దానికి సహకరించినటువంటి మా ఇన్నర్ వీల్ క్లబ్ ఆంధ్ర మహిళా మండలి సభ్యులకి, కళ్యాణి గారికి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడు ఎండలు ఎక్కువ ఉన్నాయి, ఇక్కడ వృద్ధులు ఉన్నారు కాబట్టి వాటర్ ఎక్కువ తీసుకొని ఎండలో తిరగకుండా కొంచెం జ్యూసులు, వాటరు, కొబ్బరి నీళ్ళు అవి తీసుకోవాలని కోరుకుంటున్నాను.
ఈరోజు మార్చి 31వ తేదీ మా ఇన్నర్ వీల్ ప్రెసిడెంట్ అయినటువంటి డాక్టర్ తనూజ, డాక్టర్ మహేంద్ర గార్లకి 30వ పెళ్లి రోజు జరుగుతూ ఉంది. దానికోసం వాళ్ళు ఈరోజు ఈ వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమానికి స్పాన్సర్ చేస్తున్నారు. వారికి మా రెండు క్లబ్బుల తరపున అభినందనలు. వారికి భగవంతుడు ఆశీర్వచనం ఎప్పుడూ ఉంటుంది. సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలుగా ఉండాలని మా అందరి తరపున తనూజాకి, మహేందర్ రెడ్డి గారికి మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మా ఈ సంవత్సరం తనూజ ఆధ్వర్యంలో మేము ఎన్నో కార్యక్రమాలు చేశాము. ఇంకా కూడా జూన్ వరకు మాకు టైం ఉంది. ఇంకా కూడా మంచి మంచి కార్యక్రమాలు చేస్తామని కూడా మేము ఆశిస్తున్నాము. ఈ కార్యక్రమంలో మాకు కళ్యాణి గారు ఎంతో సహకారం అందిస్తారు. ప్రతిసారి మేము వచ్చినప్పుడు ఫోన్ చేసి మేము ఇలాగ అన్నదానం చేస్తామనే మాట ఒకటే చెప్తాము. మేము వచ్చేటప్పటికి అవన్నీ రెడీగా పెట్టి పెట్టి అందరినీ కూర్చోబెట్టి మాకు శ్రమ లేకుండా మాకు చాలా సహాయం చేస్తున్నారు. వారికి కూడా మా ధన్యవాదాలు. ఈరోజు వాళ్ళ కుమారుడు కూడా వచ్చున్నాడు. అతనికి కూడా అందరి ఆశీర్వాదాలు తెలుపుతున్నాం.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.